నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి. లైక్ బటన్ కింద హైప్ this video అని ఉంటుందన్నమాట. ఇక్కడ పాయింట్స్ వైజ్ ఉంటుంది. అక్కడ క్లిక్ ఇచ్చినట్లయితే <clears throat> video అనేది చాలామంది రైతులకైతే రీచ్ అవుతుందన్నమాట. ఇక ఈరోజు వచ్చేపాటికి 5వ తారీఖు 8వ నెల ఆగస్ట్ 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి మంగళవారం. మంగళవారం వచ్చేసి 20,200 మిర్చి బస్తాలు అయితే వ్యాపారాలు అయినాయి అనమాట. వాటి ధరల గురించి కూడా తెలుసుకుందాము. ఇక చూసుకున్నట్లయితే ముందుగా వీడియోకి అయితే ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి. ఇక డబ్బీ రకం లావు రకాల్లో చూసుకున్నట్లయితే ఈరోజు 23,000 ఒక లాట్ అయితే వెళ్ళడం జరిగింది. అలాగే 20,000 ఒక లాటు, అలాగే 21,000 రెండు లాట్లు అయితే పోవడం జరిగిందనమాట. అలాగే 16, 17,000 అయితే టాపెస్ట్గా ఒక 2-3 లాట్లు అయితే పోవడం జరిగింది. ఇక మీడియాలో వచ్చేసి 12 నుంచి 14, 14,800 నడిచింది. మీడియాలో బెస్ట్లు వచ్చేసి 14,500 నుంచి మనకి 18,000 వరకు నడిచినాయి అనమాట. అలాగే సెకండ్స్ వచ్చేసి 6 నుంచి 12,000 అయితే టాప్లు అయినాయి. అలాగే ఇంకొన్ని 8 నుంచి 9,000 పోయిన సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉన్నాయి ఈరోజు వచ్చేపాటికి. అలాగే కడ్డీ ధరలు చూసుకుందాం. కడ్డీ వచ్చేసి లవ రకాల్లో ఈరోజు 18,200 అయితే టాప్ నడిచింది. అలాగే రెండవ రకం వచ్చేసి 16,500, అలాగే మూడవ రకం వచ్చేసి 14,800, 15,000 ఇట్లా నడిచిందనమాట. ఒక 500 అటు ఇటు నడుస్తుంది మార్కెట్ నేను చెప్పే రేట్ల కంటే. ఎందుకంటే మ్యాక్సిమం మార్కెట్ అంతా ఇదే రేట్లో నడచాలని ఖాయం లేదనమాట. ఈ రోజు పోయిన రేట్స్ అయితే ఈ విధంగా ఉంటాయన్నమాట. ఇక కడ్డీ వచ్చేసి ఇంకొన్ని రకాలు 10,000 నుంచి 12,000, 14,000 కొన్ని బెస్ట్లు అయితే నడిచినాయి. అంటే కలర్ని బట్టి రేట్స్ అనేవి డిమాండ్ ఉందన్నమాట. 14 నుంచి 18 వచ్చేసి మోస్ట్లీ బెస్ట్ రకాలని చెప్పుకోవచ్చు. అంటే బెస్ట్లోనే మనకి కార్పెంట్ కలర్ సైజ్ ఉంటే ఈ రేట్స్ వేస్తున్నారు. ఇంకొన్ని రకాలు 6 నుంచి 9,000 వరకు నడిచినాయి అనమాట. అలాగే డబల్ డీ చూసుకుందాం. లావు రకాల్లో ఈరోజు వచ్చేపాటికి 13,000 నుంచి స్టార్ట్ అయింది, 16,000 వరకు నడవడం అయితే జరిగిందనమాట. ఇంకొన్ని రకాలు చూసుకున్నట్లయితే ఈరోజు 14,000, 15,000 రెండవ రకం అనమాట ఇవి వచ్చేసి. అలాగే సెకండ్స్ వచ్చేసి 12,000 టాప్లు అయినాయి ఈరోజు వచ్చేపాటికి. ఇక 2043 ముఖ్యంగా చూసుకుందాం. ఈరోజు వచ్చేసి 15,200 అయితే టాప్ నడిచింది. నిన్న 15,500 వరకు వేసినారు. ఈరోజు వచ్చేపాటికి 15,200. అలాగే సర్పన్ 102 చూసుకున్నట్లయితే 14,800, 14,500, 14,000 ఇట్లా పడినాయి అనమాట. అలాగే 6263 రవి కంపెనీ చూసుకున్నట్లయితే ఈరోజు 12.5 నుంచి 14,500 వరకు నడిచిందనమాట ఈరోజు వచ్చేపాటికి. ఇక 5531 చూసుకుందాం. ఈ ఏడాది 5531 వచ్చేసి 11,000 ఇట్లా నడిచినాయి అనమాట ఈరోజు. కొద్దిమంది 10,000, 8,000 ఇట్లా కూడా పోయినాయి. ఈరోజు కొంచెం తక్కువ పోయినాయి, ఎక్కువ పోయినాయి. నిన్న మార్కెట్ కాటికి ఈరోజు బస్తాలు ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువగా మార్జిన్లు అయితే పట్టడం లేదు. మార్జిన్ రేట్స్ అంటే 9 నుంచి 10,000 ఇట్లా పోయినట్టు మార్జిన్ అనుకోవచ్చు. అంటే మ్యాక్సిమం డైలీ నడుస్తున్న మార్కెట్ అని పేర్కొనవచ్చు. అలాగే 273 చూసుకుందాం. 273 వచ్చేసి ఈరోజు 6 నుంచి 9,000 వరకు అయితే నడవడం జరిగిందనమాట 273 కుబేరా. ఇక 341 చూసుకున్నట్లయితే ఈరోజు 9,000, 10,000 అట్లా నడిచినాయి అనమాట. 355 వచ్చేసి 11,000 వరకు నడిచినాయి అనమాట. ఇక ఇంకొన్ని రకాలు చూసుకుందాం. ఇవి వచ్చేసి మోస్ట్లీ ఈరోజు మార్కెట్ టాప్ వచ్చేసి సీడ్స్లో వచ్చేసి సూపర్ 10 అనమాట. సూపర్ 10 వచ్చేసి మనకి ఆల్మోస్ట్ 10, 11,000 ఇట్లా నడిచినాయి. అంటే బెస్ట్ క్వాలిటీ ఉంటే గాన ఈ రేట్స్ నడుస్తున్నాయి అనమాట. క్వాలిటీ తక్కువ ఉంటే గిన మనకి 8,000 ఇట్లా నడుస్తున్నాయి అనమాట. అలాగే గుంటూరు రకం చూసుకుందాం. గుంటూరు రకం వచ్చేసి మంచి క్వాలిటీ ఉంటే గిన ఇవి 10 నుంచి 11,000, 12,000 ఇట్లా పోతున్నాయి. మీడియాలు వచ్చేసి 6 నుంచి 8,000 అయితే నడుస్తున్నాయి అనమాట. తేజకు కూడా మంచి డిమాండ్ ఉంది. ఇవి కూడా 12,000 వరకు వేస్తున్నారు. సూపర్ 10 కూడా ఒక మంచి కలర్ ఉంటే 12,000 వేస్తున్నారు. ఇక మనకు వచ్చేసి సీడ్స్లో ఈరోజు ఆర్మూర్ రావడం జరిగింది. ఆర్మూర్ వచ్చేసి ఈరోజు 9 నుంచి 10,000 వేసినారు. షార్క్లు వచ్చేసి 9,000, 9,500 వేసినారు. త్రిమూర్తి 411 చూసుకున్నట్లయితే ఈరోజు 9.5, 10,000 దాకా వ్యాపారాలు అయితే అయినాయి అనమాట. 1008 1లు వచ్చేసి 8,000 టాప్లు అయినాయి ఈరోజు వచ్చేపాటికి. ఇవే రకాలు సెకండ్స్ వచ్చేసి 4 నుంచి 6,000 నడిచినాయి అనమాట. 553 అయితేనేమి, 5531 అయితేనేమి, 273 అయితేనేమి, ఈ రెండు రకాలు మోస్ట్లీ ఈ రేట్స్ అయితే పన్నాయి అనమాట. ఇంకొన్ని రకాలు చూసుకున్నట్లయితే ఈరోజు కొద్ది వాటికైతే డిమాండ్ సెకండ్స్కి ఎక్కువగానే ఉంది. తేజాలకు కానీ గుంటూరుకు కానీ సెకండ్స్ 6 నుంచి 7,000 వరకు, 8,000 వరకు వేస్తున్నారు. మీడియాలు వచ్చేసి 9,000 వరకు వేస్తున్నారు. 2043 మీడియాలు చూసుకుందాం. ఇవి వచ్చేసి 9 నుంచి 10,000 వేసినారు అనమాట. మంచి కలర్ ఉంటే గిన, కలర్ తక్కువ ఉంటే మనకి 6, 7,000 వేస్తున్నారు. 6263 ఈరోజు 8,000 టాప్లు అయినాయి సెకండ్స్ వచ్చే వాటికి. కొన్ని వాటికైతే రేట్స్ ఉన్నాయి, కొద్ది వాటికైతే డిమాండ్ తక్కువగా ఉంది. అంటే కలర్ తక్కువ ఉంటే గిన మనకి రేట్స్ తక్కువగానే వేస్తున్నారు. చాలామంది ఫస్ట్ కాయనే తీసుకొస్తున్నారు, అవి 9, 10,000 వేస్తున్నారు అనమాట. ఇక గత ఏడాది సరుకులు చూసుకుందాం. డబ్బీ వచ్చేసి 12.5, 13,000తో వ్యాపారాలు అయినాయి. అలాగే డబ్బీలో కొంచెం సెకండ్స్ ఉంటే గిన 9, 10,000 వేస్తున్నారు అనమాట మార్కెట్లో. కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు 11,800, 13,000 వరకు నడిచిందనమాట. మంచి మార్కెట్ అయితే అయింది. ఇక 2043 కనుక చూసుకున్నట్లయితే గత ఏడాది 9.5 నుంచి 10.5, 11, 12 వరకు వేసినారనమాట. క్వాలిటీ ఉంటే కనుక. సర్పన్ 102 9, 10,000 టాప్లు అయినాయి. 6263 ఈరోజు వచ్చేపాటికి 9,000, 88466 వచ్చేసి 10,000 వరకు వ్యాపారాలు అయితే అయినాయి అనమాట. ఇంకా డబుల్ డీ చూసుకున్నట్లయితే గత ఏడాది 11.5, 12,000 అయితే టాప్లు అయినాయి. సెకండ్స్ వచ్చేసి 8,000 టాప్లు అయినాయి అనమాట. ఇక ఇంకొన్ని రకాలు చూసుకుందాం. ఇవి వచ్చేసి తెల్లగాయలు. తెల్లగాయలు వచ్చేసి ముందుగా లైక్ అయితే చేయండి. తెల్లగాయలు వచ్చేసి 6 నుంచి 6.5 వేల వరకు నడిచింది అనమాట. మంచి మార్కెట్ అయింది తెల్లగాయలు. డబ్బీ రకం చూసుకున్నట్లయితే కడ్డీ వచ్చేసి 4.5 నుంచి 5.5 వేలు అయితే వ్యాపారాలు అయినాయి. డబల్ డీ వచ్చేసి 5, 5,200 అయితే నడిచిందనమాట. ఇవి లోయెస్ట్ ప్రైస్ లేవా అనుకుంటే ఇవి వచ్చేసి 1,800 టాప్లు అయినాయి. 600 నుంచి టాప్ అయితే అయిందనమాట. ఇంకొన్ని రకాలు చూసుకున్నట్లయితే ఇక 273 5531 చూసుకున్నట్లయితే 2,500 వరకు నడిచింది. పర్లేదు, మంచి మార్కెట్ అయితే అయింది. అక్కడ కూడా వర్షం అయితే పడుతుంది. మీ ఏరియాలో కూడా వర్షం పడుతుందో లేదో కింద కామెంట్ సెక్షన్లో తెలపండి.
ఇక తేజాను మనకు గుంటూరు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపటికి 3500 వరకు తెల్లగాయలు అయితే నడిచినాయి. ఈరోజు మంచి మార్కెట్ కూడా అయింది. తెల్లగాయలకైతే ఈరోజు డిమాండ్ బాగానే ఉంది. ఎందుకంటే ప్రజెంట్ ఎవరైనా ఉన్నా కూడా అమ్ముకునే కూడా అవకాశం చేసుకోండి. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు ప్రాపర్లీ 2043 చూసుకున్నట్లయితే 4000, 4500 వరకు నడిచింది. 6263 అయితేనేమి, సర్పన్ 102 అయితేనేమి, ఎలైట్ 466 తాల్ అయితేనేమి ఇవి బాగా నడిచినాయి అనమాట. సెకండ్స్ వచ్చేపటికి మనకి 4 నుంచి స్టార్ట్ అయినాయి, 6000 వరకు నడిచిందనమాట సెకండ్స్ 2043 గాన. ఈరోజు మార్కెట్ అంతా రివ్యూ చూసుకున్నట్లయితే ఒక లాట్ అయితే 23,000 పోయింది. మిగతావన్నీ 20, 22 ఒక రెండు లాట్లు వెళ్ళడం జరిగింది. మ్యాక్సిమం నడుస్తున్నది 15 నుంచి 18,000. చాలామంది 19,000, 19,500 కూడా అడుగుతున్నారు. ఏసీలలో కూడా బళ్ళారి కూడా దాని గురించి కూడా అప్డేట్ అయితే ఇస్తానమాట. డైలీ అయితే మన వీడియో చూడండి, తోటి రైతులకైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇదండి ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.